మనకి బయట కొంచెం గ్రాండ్గా ఫంక్షన్స్ చేసినప్పుడు, పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు అయితే ఇది వండడం వల్ల మనకి యూజ్ ఉంటుంది. సో అన్నీ దీంట్లోనే వేసేసుకోవచ్చు కదా, ప్లాస్టిక్ కంటే ఈ సిల్వర్ ఐటము గ్యారంటీ ఉంటే కనుక అయితే యూజ్ చేయండి. పూజలకి వెండి వస్తువులు యూజ్ చేయడం అయితే చాలా బెటర్ అండి. ఇది ఒకటి ఫస్ట్ ప్లేట్ చూపించా, సెకండ్ ఇది. ఇంకా థర్డ్ ఐటమ్ వచ్చేసి గంధం గిన్నె. ఇది తెలుసు కదా, ఇది గంధం దీంట్లో కలుపుకొని ఆడవాళ్ళకైనా దేవుళ్ళకైనా బొట్టు పెడుతూ ఉంటారు కదా, ఇది. సో గంధం గిన్నె ఇది ఎవరు పెట్టారంటే నాకు అంత గుర్తులేదు, ఇదో ఎవరో పెట్టిందేనండి, మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు. ఆహా కాదు కాదు, మా పాపకి అక్షరాభ్యాసం అదే అన్నప్రాసన చేస్తాం కదా, అప్పుడు మా అమ్మ వాళ్ళు చిన్నది తెచ్చారు. అది అది పక్కన పెట్టి మా అత్తయ్య గారు కూడా ఇంకోటి తెచ్చారు. ఇది మా అత్తయ్య గారు ఇచ్చిన వెండి గిన్నె అండి. దీంట్లో నేనైతే గంధం చేసేసుకుని దేవుడికి యూస్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ గ్లాస్. చూసారు కదా ఎంత బాగుందో. నాకైతే గ్లాస్ అయితే చాలా ఇష్టం. ఎప్పుడైనా నచ్చినప్పుడు వాటర్ కూడా తీసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఇదైతే మా అక్క ఇచ్చింది నాకు. మా అక్క మా బాబుకి పాప బాబు పాపకు అనుకుంటా, పాప పుట్టినప్పుడు గిఫ్ట్గా ఇచ్చింది. ఇది గ్లాస్ అయితే చాలా బాగుంటుంది. దీనికి అయ్యింది వీడియో అయ్యాక. తర్వాత కుంకుమ భరణి, ఇది కూడా అక్కే పెట్టింది. ఇది చూడండి మోడల్ అయితే ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకుంటారు కదా. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది, నమిలి పింఛంతో వస్తుంది అనమాట. మనం దీన్ని టచ్ చేస్తే ఓపెన్ అవుతుంది, ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది కూడా నాకు అక్కే పెట్టింది. దీనికైతే రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో పువ్వులు వస్తూ డిజైన్ అయితే చుట్టూరు డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతే ఇది ఇది మా బెస్ట్ ఫ్రెండ్ అయినా మా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చింది. ఎవరు అంటే తనకి, అంటే నాకు సెపరేట్గా ఇవ్వలేదు, సో అందరికి ఇచ్చింది. ఎప్పుడంటే వాళ్ళ పాప బర్త్డే అయినప్పుడు ఇవి గిఫ్ట్గా ఇచ్చారనమాట, రిటర్న్ గిఫ్ట్. సో ఇవి ఏంటి అనుకుంటున్నారా? నాకు కూడా ఇచ్చినప్పుడు ఏంటి ఇవి ఎలా యూస్ చేసుకుంటారని డౌట్ వచ్చింది. తర్వాత ఛానల్కి ఒక వన్ ఇయర్ అయిపోయాక తనే అడిగితే తనే చెప్పింది, ఇవి దేవుడి దగ్గర పెట్టుకుంటారు పువ్వులు అని. అప్పుడు అనిపించింది అనమాట, అవునా అని. ఎప్పుడైనా పూజలు చేసినప్పుడు అయితే వాడదాం అనుకుంటున్నాను, ప్రస్తుతానికైతే వాడలేదు. ఒకసారి దేవుడికి యూస్ చేయాలి ఇవి. ఇంక నెక్స్ట్ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇవంటే ఏం లేదు, చూపించాలా అంటే ఏం లేదు, కానీ ఫ్రెండ్స్ ఇవి ఉన్నాయి కదా, ఇవి సిల్వర్ ఐటమ్ కదా అని నేను చూపిస్తున్నా. ఇవి గాజులు అనమాట. మా పాపకి మొన్న వేరే గాజులు ఉండేవి, అవి గాజులు పాడైపోయాయని ఈ గాజులు తీసుకున్నాను అనమాట. ఇదేమో లూజుగా ఏం లేవు, బాగానే ఉన్నాయి, కానీ మా పాప అయితే పక్ ప్రస్తుతానికి పక్కన పడేసింది. సో ఇవన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాచ్ లైట్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఒకసారి దీంట్లో ఉన్న పర్సన్ మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి, నాకు అంతగా గుర్తులేదు. గేమ్స్ అదే బొమ్మల ఛానల్స్లో ఎక్కువ కనిపిస్తాడు, నేను నాకు అంతగా గుర్తులేదు. ఇది బ్యాచ్ లైట్. ఇది ఏంటంటే మా బాబుకి బర్త్డే అయింది కదా మొన్న రీసెంట్గా, అప్పుడైతే మా ఆయన గారు వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారనమాట. ఇది వెండిది వెంకన్న బాబు బెల్లండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఈ టైం వచ్చేసి మా ఆయన గారు తీసుకున్నారు మా పాపకి చైన్, వెండి చైన్ అనమాట. మోడల్ అయితే ఇలా ఉంటుంది. ఓకే కదా ఫ్రెండ్స్, మీకు కనిపించాయి కదా. ఇది వెండి చైన్ మా పాపకు తీసుకున్నారు మా ఆయన గారు. ఎప్పుడో వేస్తాను, వేసుకునేయడమే లేదు, అది ఎప్పుడైనా వెయ్యాలి. ఇంకా నెక్స్ట్ చిన్నపిల్లలకి యూజ్ ఉండదు. యూజ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనం యూజ్ చేసుకుంటే పర్లేదు అనుకో. ఇదనమాట వెండిది, పెద్ద చేయొచ్చు, ఒక వన్ టూ ఇయర్స్ వరకు సరిపోతుంది. ఇది మల్తాడు. కాకపోతే ఏమవుతుందంటే ఇవి ఉంటాయి కదా, ఇవి జారిపోతూ ఉంటాయి ఇటు అటు. సో పెడదామన్నా ఎక్కడ జారిపోద్దన్న భయంతో మనమైతే పెట్టడం లేదు. ఇది వెండి మల్తాడు అనమాట. సో మీ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అట్లనే ఈ ఐటమ్స్లో మీ మీ దగ్గర ఏ ఐటెం ఉన్నా నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక ఒక ఐటమ్ అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇందాక చెప్పాను కదా గంధం గిన్నె. గంధం గిన్నె మా అత్తయ్య గారు మా పాప అన్నప్రాసనగా తీసుకున్నారని. సో అప్పుడే అమ్మ వాళ్ళైతే ఇది తీసుకున్నారు. ఇది అన్నప్రాసనకి బౌల్ అనేది తీసుకున్నారు. అన్నప్రాసన చేసినప్పుడు మా సంప్రదాయ ప్రకారం అయితే వెండి గిన్నెలో స్పూన్తో తినిపిస్తాము. వెండి గిన్నెలో బంగారు ఉంగరంతో ముంచి అయితే అన్నప్రాసన అనేది చేస్తాము. సో అప్పుడు అమ్మ అమ్మ వాళ్ళు తెచ్చిన గిన్నె ఇది మా బా మా పాపకి ఇది ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి? ఇంకొక బౌల్ ఉంది, సో అదైతే ఇక్కడ లేదు ప్రస్తుతానికి, అది తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇవి ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేసేయండి.
సో ఇవే ఫ్రెండ్స్ నా దగ్గర ఉన్న వెండి వస్తువులు. సో వీటిలో మీకు ఏది నచ్చింది అన్నది కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను, మన ఛానల్ని బాగా సక్సెస్ చేస్తున్నారు ఫ్రెండ్స్, వ్యూస్ బాగా వస్తున్నాయి, లైక్స్ లైవ్లో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనకి ప్రస్తుతానికి అయితే ఎయిటీ ఎయిట్ కేకి దగ్గరలో ఉంది. టెన్ కే అయినప్పుడు అయితే కంపల్సరీ నేను గివ్ అవే పెడదాం అనుకుంటున్నాను. ఒక త్రీ మెంబర్స్కి అయితే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి ఈ వీడియో నుంచి స్టార్టింగ్ నాకు కింద కామెంట్ చేసిన వాళ్ళకైతే నేను గివ్ అవే అయితే ఇస్తాను. సో దాంట్లో ఎక్కువ కామెంట్స్ ఎవరికి వచ్చాయి, ఎక్కువ లైక్స్ ఎవరికి వచ్చాయి, ప్రతి వీడియోకి ఎవరు కామెంట్ చేస్తున్నారు అని చూసి నేనైతే గివ్ అవే, మంచి గివ్ అవే నేను కంపల్సరీ బయట తీసుకున్నది, ఇంట్లో వేవి కాదు, బయట కొనే మీకైతే గివ్ అవే ఇస్తాను. అంటే ఎవరికైనా ప్రమోషన్స్ కావాలన్నా నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది బయోలో ఇచ్చాను, దాన్ని క్లిక్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, ఏ ప్రమోషన్స్ అయినా చేస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. బాయ్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.